Hi all, welcome to our YouTube channel Manikonda నుంచి ముచ్చట్లు. ఈరోజు డే ఎలా జరిగింది అనేది ఒక చిన్న వీడియో అయితే పెట్టేస్తున్నాను. మీరైతే ఫుల్గా వీడియో మొత్తం చూసి ఒక లైక్ అయితే కొట్టేయండి. నేనైతే మీకు ముందు వీడియోలో చెప్పాను కదా, మా చెల్లి వాళ్ళ పాపది బర్త్డే అనేసి. ఇంకా సెలబ్రేషన్స్ ఎలా అయ్యాయి, డిన్నర్లో ఏం తిన్నాము అనేది చూపిద్దాం అనుకుంటున్నాను. ఇంకా ఉదయం నుంచి అయితే వీడియో పెట్టలేదనమాట, ఎందుకంటే వీడియో చాలా పెద్దది అయిపోద్ది కదా. అలానే అంత పెద్ద వీడియో అయితే మీకు కూడా చూడడానికి చాలా బోర్ అవుతుంది కదా, అందుకని ఈవినింగ్ నుంచే స్టార్ట్ చేశాను అనమాట. అలానే ఈ డెకరేషన్ కూడా నిన్నే చేస్తారు, నిన్న చూపించడానికి అవ్వలేదు కాబట్టి ఈరోజు అయితే చూపిస్తున్నాను. ఇంక ఈ డెకరేషన్ చూడడానికి చాలా సింపుల్గా ఉంటుంది కానీ చేయడానికి అయితే చాలా టైం పట్టిందనమాట. మొత్తం ఐదు మంది వచ్చి హాఫ్ డే చేశారు ఈ డెకరేషన్ని. సో అందుకని ముందు రోజే చేసి వెళ్ళిపోయారు వాళ్ళు. ఇంకా నేను షాపింగ్కి వెళ్ళడం వల్ల నేను అంతగా తీయలేదనమాట వీడియో, పై పైన అయితే తీస్తాను. ఫస్ట్ అయితే రెండు ఐరన్ గ్రిల్స్ పెట్టేసి దానికి వైట్ కలర్ కర్టన్స్ పెట్టేశారు. ఇంకా దానిపైన వైట్ కలర్ లైటింగ్స్ కూడా పెట్టారనమాట. ఇంకా దాని చుట్టూ బెలూన్స్ పెట్టడానికి చూసారా, బెలూన్స్ అయితే ఒక చిన్న మిషన్ లాంటిది తెచ్చి దాంతో ఊద దాంతో గాలి పంపు చేశారనమాట. ఇంకా అది ఫినిషింగ్ అయిపోయిన తర్వాత ఒక పెద్ద ఐరన్ది సర్కిల్ లాంటిది పెట్టారు చూసారా, దానికి ఇప్పుడు వాళ్ళు తయారు చేసిన బెలూన్స్ అన్నీ కూడా జస్ట్ అలా పెట్టేస్తారు అంతే. అవి కదలకుండా నీట్గా ఉంటున్నాయి. ఐరన్ కదా, చెప్పిన మాట వెంటనే అనమాట, ఇలా చెప్పినట్టు చెప్పినట్టు వినేస్తున్నాయి. చక్కగా బెలూన్స్ చూడండి, ఇలా పెట్టగానే చక్కగా స్టిక్ అయిపోయి. ఇంక ఇలా అయితే ఆ రౌండ్ చుట్టూ కూడా బెలూన్స్ చుట్టేస్తారనమాట. ఇక్కడైతే గోల్డ్ అండ్ వైట్ కలర్ కాంబినేషన్తోనైతే తయారు చేస్తున్నారు డెకరేషన్ మొత్తం. ఇంకా మనం చూపించి చూపించినట్టు చాలా ఎగ్జాక్ట్లీగా బాగా చేశారు, చాలా బాగుందనమాట. లాస్ట్ ఫినిషింగ్ అయితే అదిరిపోయింది అసలు. చూసారు, రౌండ్ చుట్టూ గోల్డ్ ఇంకా వైట్ కలర్ బెలూన్స్ అయితే పెట్టేశారనమాట. ఇప్పుడు అక్కడక్కడ సిల్వర్ కలర్ బెలూన్స్ కూడా పెట్టారనమాట ఫినిషింగ్లో. ఇంకా చేసి చేసి అలసిపోయారంట. వాటర్ అడగగానే మా చిన్నపాప చూడండి ఎలా తెచ్చి ఇచ్చిందో. ఇదైతే మా అమ్మ వాళ్ళ ఇంట్లోని డ్రాయింగ్ హాల్లో అలా చేస్తారనమాట. Hall, drawing hall, bedrooms, kitchen అలా ఉంటుంది కదా. అయితే డ్రాయింగ్ హాల్లోని మేము ఏదైనా చిన్న చిన్న ఫంక్షన్స్ అవ్వడానికని ఒక పెద్ద ప్లేస్లో ఉంచుకున్నాం అనమాట. బర్త్డేస్ కానీ ఇంకా మ్యారేజ్ యానివర్సరీలు కానీ ఏమైనా చిన్న చిన్న కిట్టి పార్టీలాగా అందరం కలుసుకుంటాం కదా. ఒక పది మంది ఇరవై మంది వరకు అయితే సరిపోద్ది అనమాట. ఇరవై మంది కాదు, ముప్పై నలభై మంది వరకు సరిపోద్ది. పెద్ద హాల్ అనమాట ఇది. చూసారా, ఈ ప్లేస్లో ఇలా డెకరేషన్ చేస్తారు. ఇదైతే మా హాల్ అనమాట. ఇంకా డెకరేషన్ అయిపోయిన తర్వాత పిల్లలందరూ చూడండి నీట్గా రెడీ అయిపోయి కూర్చున్నారు. ఎప్పుడు కేక్ వస్తుందని వెయిటింగ్ అనమాట వీళ్ళందరూ. పిల్లలైతే ఫుల్గా మళ్ళీ కలుసుకున్నారనమాట. చూసారా, లాస్ట్ టైం హైదరాబాద్ వచ్చారు కదా మా అక్కలు పిల్లలు, ఇగోండి వీడు అందరూ వచ్చారు కదా. లాస్ట్గా మన డెకరేషన్ ఫినిషింగ్ అయితే ఎంత అందంగా వచ్చిందనమాట, చాలా బాగుంది కదా. ఇంకా మా అక్క అయితే డ్యూటీకి వెళ్ళి ఇప్పుడు వచ్చిందనమాట. వీళ్ళకి ఎలక్షన్ డ్యూటీలే కాకుండా మిగతా డ్యూటీలు కూడా పడ్డాయంట. ఇంకా ఉదయం నుంచి లేనని మిస్ అయిందనమాట, ఇప్పుడైతే వచ్చింది. ఇంకా అందరూ రెడీ అయిపోయారు, నేను ఒక్కదాన్నే రెడీ అవ్వడానికి ఉన్నాను అనమాట. మా అమ్మ ఇంట్లో ఉంటే అదేటో కానీ బద్ధకం భయంకరంగా ఉంటుందన్నమాట. కూర్చుని దగ్గర నుంచి లేకబుద్ధి అవ్వదు, తయారు బుద్ధ తయారవ్వబుద్ధి అయ్యదు, ఎక్కడికి వెళ్ళబుద్ధి అయ్యదు అనమాట. అదేంటో మరి అలా పడుతుంది అందరికీ అంతే కదా. అమ్మ వాళ్ళ ఇంటికి వస్తే కొంచెం ఆ ఫ్రీ ఉంటుంది కదా, దానివల్ల అనుకుంటాను. ఇంకా పిల్లలు ఆగట్లేదు అనమాట, అందుకే వేగంగానే స్టార్ట్ చేస్తాము. బర్త్డే కేక్ కూడా తెచ్చాం, నిన్న మేము ఎంచిన కేకే తెచ్చామన్నమాట. ఇంక ఇదిగోండి బర్త్డే గలు తినే చూడండి, పిచ్చి చూపులు చూస్తుంది. జనాలు అందరూ వచ్చేసారు కదా, భయపడుతుంది అనమాట. ఇంకా కేక్ అయితే చిన్నదే తెచ్చామన్నమాట పిల్లలకి కోసం అన్నట్టు.
ఇంక ఇలా అయితే మొత్తం డెకరేషను, బర్త్డే బేబీ రెడీ అయిపోవడం అన్నీ జరిగిపోయాయి అనమాట. ఓన్లీ మా ఫ్యామిలీలో మా ఫ్యామిలీలో చేసుకుంటున్నాం అనమాట సింపుల్గా ఫస్ట్ బర్త్డే. చూడ యాక్చువల్గా గ్రాండ్గానే చేద్దాం అనుకున్నాం బర్త్డే, కానీ తనకి కొంచెం అప్పటికి హెల్త్ బాగాలేదనమాట. సరే ఇంక వద్దు, పెద్ద పాపకైతే చాలా అంటే చాలా గ్రాండ్గా చేసాం. అప్పుడు మనకు యూట్యూబ్ లేదు, యూట్యూబ్ ఉందంటే మాత్రం పెట్టేసేదాన్ని అనమాట వీడియో. చాలా డెక్ ఒక సెట్ వేయించారు ఏకంగా, ఒక జంగిల్ సెట్ వేయించి అందులో కేక్ కటింగ్ అనమాట. ఇగోండి మోక్ష, మీకు ముందు వీడియోలో చెప్పాను కదా, మా చెల్లి వాళ్ళ పెద్ద పాప. దీని బర్త్డే అయితే చాలా గ్రాండ్గా అయింది. దీని అయితే సింపుల్గా అయిపోతుంది. ఎప్పుడైనా అంతే కదా, ఇంట్లో సెకండ్ వాళ్ళకి కొంచెం తక్కువైనా అవుతుంది కదా, ఫస్ట్ వాళ్ళకు ఉన్నంత ఎగ్జైట్మెంట్ సెకండ్ వాళ్ళకు ఉండదనమాట. దానివల్ల అనుకుంటాను ఇది పిల్లలు చూసి హడావిడి అయిపోతుంది బర్త్డే గల్లు. నిన్న మేము కొన్ని గౌన్ అయితే వేయలేదు ఫైనల్గా, అక్కడ రెండు కొన్నామన్నమాట. గాగ్రా కొంచెం పొడిగా అయిపోయిందని అది వేయకుండా ఈ పింక్ కలర్ ఫ్రాక్ అయితే పెట్టేసాం అనమాట. ఇంకా మా అన్నయ్య అయితే క్యాండిల్ వెలిగిస్తున్నాడు. మా అన్నయ్య అనమాట, మా చెల్లి, మా అన్నయ్య, మా చెల్లి వాళ్ళ ఆయన, వాళ్ళ పాప అనమాట. ఇక్కడ ఎక్కువ పిల్లలదే హడావిడి మొత్తం, వాళ్ళ వెయిటింగ్. చూడండి ఒకసారి.
రే నీ ముఖం కనబడుతుందిరా. అరే కొట్టు, పెట్టు పెట్టు, రాలేదా? ఆ, ముఖం మీదకి వచ్చేస్తుంది.
లైట్ లేకుండా
కంట్లోకి వెళ్తుంది అమ్మ.
బా కిందన బా
బాగా రాలేదు, బాగా స్నో ఇచ్చేయాల.
ఇలా చేయి, ఇలా చేయి. చూడండి ఫైనల్గా అయితే అది కొట్టేది చెమ్కీలు పర్లేదనమాట. వాళ్ళ చెల్లికి బదులు అక్కే కేక్ కట్ చేసేస్తుంది, లేట్ అయిపోతుంది అన్నట్టు. బార్బీ కేక్ కదా, బార్బీ పైన బొమ్మ కావాలంట, అది పగలలేదు కదా, మా వాళ్ళైతే ఓపెన్ చేసి ఎవరి మీద అంటే వాళ్ళ మీద జల్లేశారనమాట. పిల్లలైతే ఫుల్గా ఎంజాయ్ చేశారనమాట బర్త్డేని. సింపుల్గా నీట్గా చాలా అంటే చాలా బాగా అయింది. డెకరేషన్ అయితే హైలైట్, చాలా బాగా వచ్చింది. అసలు ఇంత బాగా ఫినిషింగ్ వస్తుంది అనుకోలేదు, ఫోటోలో చూసినంత రాదు అనుకున్నాను కానీ బాగుంది. ఇంకా మనం ఎక్కడికైనా వెళ్తే మన బాధ తెలుసు కదా, జనాలందరిది ఒక బాధ అయితే నా వీడియోల బాధ నాది. మా వాళ్ళందరూ అంటున్నారు ఇన్నాళ్ళు ఏదైనా ఫంక్షన్ అయితే అన్నింటిలో మధ్యలో నువ్వే ఉండి చేసేదానివి, ఇప్పుడు వీడియోల మీద పడ్డావు అనవసరంగా, నీకేం పిచ్చి ఎలా పట్టుకుందో అని తిడుతున్నారు అనమాట. తిట్టినా సరే ఏదో ఒకలాగా మనం దీంట్లో కొంచెం ముందుకెళ్దాం ట్రై చేస్తాను, చూద్దాము. వన్ ఇయర్ అయితే సిన్సియర్గా కష్టపడదాం, ఏమవుతుందో చూసి దాన్ని బట్టి నెక్స్ట్ స్టెప్ ఆలోచించవచ్చు. ప్రస్తుతానికైతే ఎక్కడికి వెళ్ళినా ఇదే పని మీద ఉంటున్నాను వీడియోస్ చేయడానికి. వీడియోస్ చేయడం వరకు బాగానే ఉంది కానీ పెట్టడానికి కొంచెం ఖాళీ కుదరట్లేదు. ఇగోండి మొన్న మన హైదరాబాద్ వచ్చారు కదా, వాళ్ళ ఫ్యామిలీ అనమాట ఇది. ఇంకా ఫ్యామిలీ ఫ్యామిలీ ఫొటోస్ అయితే దిగిపోయారనమాట. ఇంక ఇక్కడైతే మా అత్త, మా మామయ్య, వాళ్ళ పాప అనమాట. ఇలా వచ్చిన వాళ్ళందరూ కొంచెం కొంచెం ఫొటోస్ దిగిపోయారు. ఫోటోలు ఇక్కడ పెద్ద ఫీలింగ్ అయిపోద్ది అనమాట. ఎవరి ఫోటోలు మిస్ అయిపోయినా తర్వాత తిట్టేస్తారు, నా ఫోటోలు తీయలేదంటే నా ఫోటోలు తీయలేదని. ఎందుకంటే ఇవన్నీ మెమొరీగా ఉంటాయి కదా, సో అందుకని అనమాట. ఇంకా అందరు ఫొటోస్ అయిపోయిన తర్వాత లాస్ట్లో పిల్లలు అనమాట, వీళ్ళందరూ ఒక గ్యాంగ్. ఇంకా ఆడుకోవడానికి కలవడానికి ఎప్పుడైనా కలిసేటప్పుడు వీళ్ళందరూ ఒకటనమాట. అందుకని ఇది ఒక చిన్నది ఫోటో తీసుకున్నారు.
ఇంకా ఇంట్లో ఏమైనా ఫంక్షన్స్ అయితే ఇలా హడావిడి ఎక్కువ ఉంటుంది అనమాట. అదొక గ్యాంగ్. ఆ తర్వాత మా అమ్మ, చెల్లి అనమాట, మా అన్నయ్య. వీళ్ళతో పాటు నేను దిగుదాం అనుకున్నాను కానీ వీడియోస్ హడావిడిలో పడిపోయి ఏది అవ్వలేదనమాట. ఇదైతే మా గ్యాంగ్, పెద్దోళ్ళ గ్యాంగు. ఇంకా ఏదైనా సరే మేమే ఉంటాం అనమాట ఇంట్లో ఏ ఫంక్షన్స్ అయినా. ఇదైతే మా చిన్న ఫ్యామిలీ అనమాట. చూసారా, నేను, పిల్లలు, ఇంకా చెల్లి, పాప అనమాట. ఇంక ఇలా అయితే ఫొటోస్ అయితే దిగిపోయాం. ఇంకా మా అన్నయ్య, వదిన, వాళ్ళ పిల్లలు. ఇంకా అందరం ఫోటోలు అయిపోయిన తర్వాత నైట్ డిన్నర్ వచ్చిందనమాట. చూడండి, వేడివేడిగా హాట్ బాక్సులు వచ్చింది. ఇంకెందులో ఏటేటు ఉన్నాయో అనేసి చూపిద్దాం. ఫస్ట్ అయితే ఇప్పుడే వచ్చింది కదా, ఇంకా ఓపెన్ చేస్తున్నారు కదా, ఓపెన్ చేసేది వీడియో చేస్తున్నాను అనమాట. ఇంకా సమ్మర్ కదా, ఈవినింగ్ అయితేనే బెటరు. మధ్యాహ్నం అయితే చాలా వేడిగా ఉంటుంది, అసలు తినలేరు. అందుకనే మేము ఈవినింగ్ డిన్నర్ పెట్టుకున్నాం అనమాట. ఇంకా అన్ని రకాల వెరైటీ నాన్ వెజ్, వెజిటేరియన్ రెండు ఉన్నాయన్నమాట. ఏది తినేవాళ్ళు కాదనమాట. ఇంకా అన్నీ వచ్చాయి. టేబుల్స్ చెప్పడం మర్చిపోయాం, అన్నీ చెప్పాం కానీ ఇంక ఇంట్లో దివానా కట్టు తెచ్చి చూడండి ఎలా చేసామో, పైన పరుపు తీసేసి, తప్పదు కదా మరి ఇంకా అందుకనేసి. ఇది ఏం కర్రీ అంటే చూడండి అని అంటున్నారనమాట. ఇంట్లోని ఏమైనా ఫంక్షన్స్ అయితే ఎక్కువ హడావిడి చేసేది నేనే, కానీ వీడియోల్లో పడి హడావిడి లేదు ఏమీ లేదు, ఒక పక్కకెళ్ళి వీడియోస్ తీసుకోవడం, అన్నీ క్యాప్చర్ చేయడం ఇదే పని అనమాట. ఇంకా టీపాయిలు, ఇంట్లో ఉన్న దివానా కట్టలు అన్నీ తెచ్చి వాటిపైన ఫుడ్ ఐటమ్స్ అన్నీ పెట్టాము. టేబుల్స్ మర్చిపోవడం వల్ల అంత పని జరిగిందనమాట. వంట విషయంలో ఏది మర్చిపోయినా మర్చిపోవడమే కదా, ఒక గరిట లేకపోయినా సరే పని ఆగిపోద్ది, అలా ఉంటుంది కదా. ఇంకా ఇలా ఉందనమాట. తెచ్చి అయితే అన్నీ సర్దుతున్నారు. ఇంకా పిల్లలైతే లోపల కేక్ తినడంలో హడావిడిగా ఉన్నారు. మేమైతే ఇవన్నీ పెట్టేస్తున్నాం అనమాట. చూడండి, ఇదైతే prawns curry, prawns masala curry అనమాట. జీడిపప్పు వేసి చాలా బాగా చేశారు, టేస్ట్ అయితే చాలా బాగుంది. ఇదైతే చికెన్ ఫ్రై అనమాట. దీంట్లో కూడా జీడిపప్పులు వేశారు, ఎందులో పడితే అందులో జీడిపప్పులు గట్టిగానే వేశారు. చూడండి, వంటలు కూడా చాలా అంటే చాలా బాగా చేశారు. ఇదైతే మటన్ కర్రీ, జ్యూసీ జ్యూసీగా అసలు బాగుంది. కొంచెం ఆయిల్ ఎక్కువైంది కానీ. ఇదైతే బిర్యానీలోకి పెరుగు చట్నీ అంటాం కదా, అదనమాట. ఇదైతే ఫ్రైడ్ పీస్ బిర్యానీ అనమాట. ఇందులో పీసులు అయితే చాలా అంటే చాలా టేస్టీగా వచ్చాయి. ఇవన్నీ సలాడ్స్, ఇంకా ఆనియన్, లెమన్, క్యారెట్, కీరా అవన్నీ, ఇంకా స్వీట్ కూడా. ఇంకా అందరికైతే ఇలా వడ్డిస్తున్నాం అనమాట. వడ్డింపులు ఫస్ట్ అవుతున్నాయి, తర్వాత చూపిద్దాంలే అనేసి నేను సగంలో ఆపేసాను అనమాట. పక్క నుంచి ఎవరో ఒకరు వస్తున్నారు, వాళ్ళని దాటుకొని వెళ్ళి వీడియోస్ తీస్తే బాగోదు కదా, సో అందుకనమాట. చూడండి, ఇదైతే వెజిటేరియన్ అనమాట. వెజిటేరియన్ తినేవాళ్ళు కూడా ఉంటారు కదా, వాళ్ళ కోసం అని ఇది బెండకాయ జీడిపప్పు పకోడీ, ఇదైతే పచ్చడి, ఇంకా ఉప్పు, ఇదైతే పన్నీర్ కర్రీ అనమాట. ఈ వెజిటేరియన్ అయితే అలానే ఉండిపోయింది, ఎవరు తినలేదు, ఇద్దరు ముగ్గురు కన్నా ఎక్కువ లేరు. ఇంకా మా చెల్లి వాళ్ళ హస్బెండ్కి అయితే ఎక్కువ ఎక్కువ తేవడం అలవాటు అనమాట. ఎప్పుడు అంతే, ఏ ఫంక్షన్స్ అయినా మిగిలిపోతాయి అనమాట వంటలన్నీ. ఇంకా సాంబారు, పప్పు అనమాట. అలానే రైసు, రైస్ కూడా అలానే ఉండిపోయింది. ఫ్రై పీస్ బిర్యానీ చాలా బాగుందనమాట, మొత్తం అందరూ అదే తిన్నారు. ఇంక ఇవన్నీ అయితే ఇలానే ఉండిపోయాయి అనమాట. అసలుకే నైట్ సమ్మరు. ఇంకా మేము ఏం చేసామంటే డొనేట్ చేస్తామన్నమాట. ఇక్కడ మాకు ఆంధ్రాలోని మొబైల్ ఫుడ్స్ ఉంది కదా, దాంట్లో పెట్టేసాం అనమాట. ఎవరికైనా ఆకలేస్తే వెళ్ళి తినచ్చు కదా. మాకు డిన్నర్ కూడా వేగనే అయిపోయింది, ఎనిమిది ఎనిమిదిన్నర కల్లా మొత్తం ఫినిష్ అయిపోయింది అనమాట.
మాకు ఆంధ్రాలోనైతే వేగంగానే డిన్నర్ పెట్టేస్తారు, మనకి పది దాటినంత వరకు ఉండరు అనమాట, తొమ్మిది లోపు అయిపోతాయి. ఇంకా అయిపోగానే మిగిలిన ఫుడ్ అంతా కూడా డొనేట్ చేస్తాం అనమాట. అక్కడికి వెళ్ళి పెట్టేసాము ఫుడ్ బ్యాంక్లోని, ఇంకా కావాల్సిన వాళ్ళంతా తీసుకుంటారనేసి. నాన్ వెజ్ అయితే ఏం మిగలలేదు, అందరూ చాలకుండా తిన్నారనమాట. చాలలేదు అసలు చెప్పాలంటే, వెజిటేరియనే మిగిలింది. ఇంక ఇలా అయితే డిన్నర్ అందరికీ పెట్టేస్తున్నాము. నేను కూడా కొంచెం వడ్డించాను అనమాట, ఏదో ఒకటి పని చేయాలి కదా, అలా వీడియో పట్టుకుని ఉంటే వీడియో పట్టుకుని అనుకుంటారు కదా, సో అందుకనేసి ఇంక ఇలా అయితే ప్లేట్ నిండా అన్నీ పెట్టేసుకొని అందరూ లోపలికి వచ్చి కూర్చొని తిన్నారు. ఇంకా లోపల జిడ్డు అయిపోద్ది అనేసి బయట నుంచి ఫుడ్ పెట్టుకొని ఇంక ఇంట్లోకి వచ్చామన్నమాట. ఓన్లీ మా చిన్న ఫ్యామిలీ. ఇంక ఇంట్లో ఏ చిన్న ఫంక్షన్ అయినా ఇదంతా ఉంటుందన్నమాట. ఈ హాల్లోనైతే ఒక వంద మంది పడతారనమాట. చూడండి పెద్ద హాల్ ఉంటుంది. మొత్తానికి మా చిట్టితల్లి బర్త్డే అయితే ఇలా అయ్యిందనమాట. ఇంకా అందరూ పిల్లలైతే బాగా ఎంజాయ్ చేశారు. మేమైతే సింపుల్గా నీట్గా ఇలా చేసేసుకున్నాము. పిల్లలకి ఇప్పుడు చేసినా కూడా తెలియదు కదా, కొంచెం పెద్ద అయినాక తెలిసినాక చేసామనుకోండి వాళ్ళు కూడా ఎంజాయ్ చేస్తారు. సో అందుకని మేము మార్చేసామన్నమాట. ఇంకా మా చెల్లి వాళ్ళ అత్తయ్య వాళ్ళ ఆడబడుచు అనమాట. ఇంక ఈరోజు అంతా వీడియోలో జరిగింది. మీకు కానీ మా వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. Thanks for watching. Bye bye, good night.